బెల్లీ ఫ్యాట్ కరిగేందుకు అద్భుతమైన తైలం. మరి ఈ బెల్లీ ఫ్యాట్ అనేటువంటి సమస్య తగ్గేందుకు తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడు. మొట్టమొదటిది ఆవ నూనె, రెండవది శొంఠి పొడి, మూడవది ఇంగువ. ఈ మూడు పదార్థాలను ఉపయోగించి తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఆవ నూనె, ఆవ నూనెని టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. శొంఠి పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అలాగే ఇంగువను పొడి చేసేసి దాన్ని కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పాత్రలో మొట్టమొదట టూ హండ్రెడ్ ఎంఎల్ ఆవ నూనెను తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద ఆవ నూనెను బాగా వేడి చేసేయండి. ఆవ నూనె వేడి చేసి పొగలొచ్చేటువంటి సందర్భంలో ఆ యొక్క పాత్రను కిందికి దించేసి అందులో మొట్టమొదట శొంఠి చూర్ణం వేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. కొద్ది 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 కొద్దిగా వేస్తూ కలిపేసేయాలన్నమాట. తర్వాత ఈ యొక్క ఇంగువ పొడి, ఇంగువ పొడిని కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలిపేసేయాలి. ఈ రెండు పదార్థాలు బాగా కలిపి పైన మూత పెట్టేసి ఆ యొక్క నూనెను చల్లారి చేసేయాలన్నమాట. కొద్దిసేపటికంతా ఆవ నూనె చల్లారిపోతుంది. ఈ విధంగా చల్లారినటువంటి నూనెని వడగట్టేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ విధంగా నిల్వ ఉంచుకున్నటువంటి ఈ యొక్క నూనెని రోజు ఒక్కసారి స్నానానికి ఒక గంట ముందు తగినంత నూనె తీసుకొని కొద్దిగా వెచ్చ చేసి ఈ యొక్క పొట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు ఉన్నటువంటి భాగంలో చుట్టూ కూడా తగినంత నూనెను అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలన్నమాట. మరి ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల సేపు మర్దన చేసి ఒక అరగంట లేదా గంట సేపు అలాగే ఉండేసి తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క తైలాన్ని మర్దన చేసి స్నానం చేస్తూ ఉండడం వల్ల క్రమక్రమంగా ఆ భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు కరగడం మొదలై మరి వాడే కొద్దీ వాడే కొద్దీ కూడా శరీరము నాజుకుతనాన్ని సంతరించుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది.